ఈ భారతదేశానికి ఒక చీకటి గ్రంథం ఉండేది. ఆ చీకటి గ్రంథమే మనువాద గ్రంథం. ఈ మనువాద గ్రంథంలో ఈ ఆర్యులు ఇతర దేశాల నుంచి భారతదేశానికి వలస వచ్చి ఈ దేశంలో వాళ్ళు మరగ్రంథాన్ని సిద్ధాంతాన్ని పాటించి ఇక్కడ బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్రాని నాలుగు వర్ణాలు విభజించి ఈ భారతదేశాన్ని పరిపాలించి కులాల వారిగా విడదీసి అంటరాని వాళ్ళుగా ఈ భారతదేశాన్ని పరిపాలిస్తున్న రోజుల్లో ఈ శూద్ర కులంలో ఎవరైతే శూద్ర కులం అట్టడుగు కులాలు అంటున్నారో ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ బీసీల వర్గాలలో రెడ్లు వస్తారు, శూద్రులు, కమ్మలు వస్తారు. ఇలాంటి ఇప్పుడైతే ఎవరైతే అగ్రవర్ణ అంటున్నారో ఆ కులాలు కూడా ఒకప్పుడు శూద్ర కులాలుగానే ఉంటా. చీకటి రోజుల్లో నుంచే ఈ శూద్ర కులాల్లో నుంచే మహాత్మా జ్యోతిరావు పూలే జన్మించి ఈ చీకటి రోజుల్ని రూపుమాపడానికి భారతదేశంలో ఎన్నో పోరాటాలు చేస్తూ సంఘ సంస్కర్తలు పనులు చేస్తూ ఆయన చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకొని వాళ్ళ తండ్రి గోవింద్ అనే ఆ తండ్రితో ప్రోత్సాహంతో చదువుకొని ఈ రోజు భారతదేశంలోనే అత్యంత ఉన్నత శిఖరానికి పోయినాడంటే ఇది మహాత్మా జ్యోతిరావు పూలే అని చెప్పేసి. ఇది మహాత్మా అనే పేరు కూడా గాంధీ కాదు, ఇక్కడ మహాత్మా అనేది జ్యోతిరావు పూలేకి రావాలా. కానీ గాంధీ స్వతంత్రం చెప్పినాడని చెప్పేసి కళ్ళబుల్లు కబరాలు చెప్పుకుంటూ వాళ్ళు మహాత్మా వాళ్ళందుకు వాళ్ళు బిరుదులిచ్చుకొని భారతదేశంలో చలాగవుతున్నారు. అంటే బ్రాహ్మణిజంలో ఏ స్థానంలో ఉన్నా కూడా వాళ్ళు గొప్పగా చరిత్ర చెప్పుకొని పోతున్నారు. కానీ ఈ భారతదేశంలో శూద్ర కులాల్లో పుట్టినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలేని నేటికి కూడా బీసీలు తెలుసుకోవడం వాళ్ళు చాలా బాధాకరం. ఎందుకంటే శూద్ర కులాల్లో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలేని ప్రతి ఒక్కరు భారతదేశంలో గౌరవించాల. ఆఖరికి బ్రాహ్మణ స్త్రీలకు కూడా చదువు చెప్పినటువంటి మహాపురుషులు మన జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే. ఇలాంటి మహానుభావుల జయంతులు వర్ధంతులకి ఈ రోజు వాళ్ళే ఇవాళ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆయన చరిత్రను కూడా పాఠ్య పుస్తకాల్లో ఎక్కించాలా. ఈ భారతదేశంలోనే తొలి పంతులు ఎవరన్నా ఉన్నారంటే మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే అని చెప్పేసి కూడా ప్రచారం చేయాలా. ఆ చరిత్రను కూడా ఏదో వల్లభాయ్ సర్వే రాధాకృష్ణ గారికి, తర్వాత బ్రాహ్మణ కోణంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంటగడతారే తప్ప మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన పనులు చాలా ఉన్నాయి. ఈ భారతదేశానికే గులాంగిరి అనే పుస్తకాన్ని కూడా అందించాడు. తర్వాత అంటరాని తనాన్ని రూపుమాపాడు. తర్వాత స్త్రీలకి హక్కులు కల్పించాడు, స్త్రీలకి చదువులు నేర్పించాడు. ఈ రోజు భారతదేశంలోని ఈ రోజు స్త్రీలు, బ్రాహ్మణ స్త్రీలు కావచ్చు, ఉన్నత వర్గాల స్త్రీలు కావచ్చు, లేని స్త్రీలు, లేని కుటుంబాల నుంచి వచ్చిన స్త్రీలు కావచ్చు, ఈ రోజు హక్కులు పొంది చదువుకొని ముందుకు పోతున్నారంటే ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన భార్య సతీమణి స్థాపించి బళ్ళు స్థాపించి చదువులు నేర్పించిన చరిత్ర అని చెప్పేసి ఈ రోజు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా భారతదేశంలోనే నాలుగు వర్ణాలు అంటే అతి సూత్రులుగా ఎస్సీ ఎస్టీలని ఊరు బయట పెట్టి అతి సూత్రులుగా ప్రకటించిన రోజుల్లో అలాంటి అతి సూత్రులను కూడా గ్రామాల్లోకి పిలుచుకొచ్చి ఎస్సీ ఎస్టీలకి చదువులు నేర్పించినట్టు మహాన దేవుళ్ళు ఎవరన్నా ఉన్నారంటే కూడా ఈ భారతదేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే. అలాంటి ఘనమైన చరిత్ర కలిగిన మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేని ఈ రోజు కులానికి అంటగట్టి శూద్ర కులాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు అని చెప్పేసి ఈ రోజు కూడా ఆయనకి భారతరత్న బిరుదు ఇవ్వడం లేదు. ఈ రోజు కూడా ఆయనకి ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళ చరిత్రను తెలియపరచడం లేదు. అంటే ఈ భారతదేశంలో ఆర్యులు మనువాద సిద్ధాంతం గ్రంథాలు ఎవరైతే పరిపాలిస్తున్నారో కుట్రపూరితంగా ఇలాంటి మహానుభావుల్ని చరిత్రకి ఎక్కుకోకుండా హీనం చేస్తున్నారు మిత్రులారా. కావున ఈ సోషల్ మీడియా కానీ ఈ సెల్లుల ద్వారా కానీ ప్రతి ఒక్కరు బీసీ కులస్తులు మీరు ముఖ్యంగా చెప్తున్నా, బీసీలో ఎన్నైతే 52% ఉన్న ఉప కులాలన్నీ మొత్తం అన్ని మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గురించి తెలుసుకొని ఆయన నాటిన విత్తనం రాజ్యాధికారము, విప్లవము, తర్వాత సమసమాజ నిర్మాణము, ఇవన్నీ మనసులో పెట్టుకొని ప్రతి ఒక్క ఇంటికి ఒక యువతని త్యాగం చేసి మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ అడుగు జాడల్లో నడివినప్పుడు ఈ భారతదేశము సస్యశ్యామలమై సమసమాజ నిర్మాణం జరుగుతూ ముందుకు పోతుందని చెప్పేసి ఈ జయంతి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇంత మహత్తమైన కార్యక్రమాలు చేసినటువంటి మహనీయులకి మనం ఈ రోజు వర్ధంతులు జయంతులు చేయాలంటే దాదాపు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళము సరిగ్గా కలవలేకపోతున్నాం. భారతదేశంలో శూద్ర కులాలు కలవాలి, భారతదేశంలో అతి శూద్రులు అయినటువంటి ఎస్సీలు కలవాలి. ఈ రోజు ముఖ్యంగా ఎవరైతే మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన గురువుగా స్వీకరించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రోజు ఆయన సిద్ధాంతాలు, ఆయన చేసిన గులాంగిరి పుస్తకాలు, ఆయన ఎన్నో చరిత్ర కలిగిన పుస్తకాలను చదివి ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగం రాసి ఆయన గురువుగా స్వీకరించుకొని ఆయన చేసిన సిద్ధాంతాన్ని మళ్ళీ బీసీలు కూడా పంచాలని చెప్పేసి 52% చట్టసభల్లో రాజ్యాంగం ద్వారాగా మన సిద్ధాంత గ్రంథాన్ని అణచివేసి దాని మంటల్లో కాల్చేసి మన రాజ్యాంగ గ్రంథాన్ని తీసుకొచ్చి ఈ రోజు బీసీలకి హక్కు కలిగించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గురువుగా స్వీకరించినది మహాత్మా జ్యోతిరావు మిత్రులారా. ఈ విధంగా చరిత్రను తెలుసుకొని ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఈ భారతదేశంలో మనము రిజర్వేషన్ ద్వారా ఎవరైతే హక్కులు పొందుతున్నారో బీసీలు ఈ భారతదేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ముఖ్యమంత్రులు ప్రధానులు కావాలా. అలాంటిది ఈ రోజు కొన్ని వర్గాలు మాత్రమే నూటికి 15%, 5% ఉన్న వాళ్ళు మాత్రమే రాజ్యాలు వెళ్తూ ముందుకు పోతున్నారంటే మనము యువత కానీ, ఇక్కడ ఉన్నట్టు బీసీ కులాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ కులాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిజమైన చరిత్ర తెలుసుకోవడం వల్లనే ఈ రోజు ఉన్న 5%, 10% అందరం ఎక్కించి రాజ్యం వెళ్తున్నాం మిత్రులారా. ఈ వాటా మంది, ఈ సంపద మంది మహాత్మా జ్యోతిరావు పూలే వాళ్ళ దంపతులు అంబేద్కర్ ఈ భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు, అనగాని వర్గాలు, శూద్రులు ప్రతి ఒక్కరు ఈ దేశంలో వాటా పొందాలని చెప్పినారు. ఈ దేశ సంపద జాతీయం చేయాలని చెప్పినారు. ఈ దేశంలో ఉన్నట్టు భూమిని అంతా జాతీయం చేయాలని చెప్పి వాళ్ళ సంకల్పం కోరుకున్నారు. ఆ సంకల్పానికి మనం ప్రతి ఒక్కరూ అడుగులు వేయాల. ఆయన కోరుకున్న రాజ్యాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీలకి, శూద్రులకి సాధించి ఇవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ భారతీయ భీమసేన కమిటీ తరఫున వ్యవస్థాపకులైన జై భీమ్ రామాంజనేయులు, తర్వాత అంబేద్కరిస్టు పార్టీ అయినటువంటి మన జాతీయ అధ్యక్షులు సోమన్న గారు, తర్వాత బీసీ నాయకులు ఓబులేష్ గారు, రాష్ట్ర బీబీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మన సాగే ఓబులేష్ గారు, ప్రతి ఒక్కరు సంకల్పం కట్టుకుంటారు. ఎంఆర్పిఎస్ లీడర్ వచ్చినారు, ప్రతి ఒక్కరు కుల సంఘాలు వచ్చారు. ఈ కుల సంఘాలు, ఈ బీసీ సంఘాలు, ఇవైతే ఏవైతే సామాజిక ఉద్యమాలు సంఘాలు ఉన్నాయో ఇవన్నీ గ్రామ స్థాయిలో మనం అంబేద్కర్, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, తర్వాత సాహు మహారాజు, నారాయణ గురువు, ఇలాంటి మహానుభావులు, పెరియారు, ఇలాంటి మహానుభావులు ఎందరో చరిత్రలు గ్రామాలు తీసుకోవాలా. అంతిమంగా.
ఐద్వా ఎస్ఎఫ్ఐ కేవీపీఎస్ ఆధ్వర్యంలో సామాజిక సమస్యలపై సామాజిక చైతన్య యాత్ర ఈరోజు జ్యోతిబా పూలే గారి జయంతి నుంచి అంబేద్కర్ జయంతి వరకు 14వ తేదీ 11 నుంచి 14వ తేదీ వరకు యాత్ర కొనసాగుతుంది. ముఖ్యంగా బీసీ కాలనీలో ఎస్సీ ఎస్టీ ఈ ఏవైతే ఆ ఏరియాలు ఉన్నాయో ఆ ఏరియాలో మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా ఈరోజు పెద్దపప్పూరు మండలము అమ్మలదిన్నె గ్రామానికి రావడం జరిగింది. ఈ అమ్మలదిన్నె గ్రామంలో కూడా ఈ ఎస్సీ ఏరియాలలో ముఖ్యంగా రోడ్లు లేవని చెప్తున్నారు. వర్షాలు వస్తే కనుక ముసలోళ్ళు పిల్లలు నడచడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. వర్షాలు వచ్చినప్పుడు ఎవరి ఇంటి ముందర వాళ్ళు మట్టి పోసుకొని చేస్తున్నాము, చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్తున్నారు. అందుకని చాలా ఇట్లాంటి ఏదైతే బీసీ కాలనీలు కానీ ఎస్సీ కాలనీలు కానీ మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా రోడ్స్ కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, కరెంట్ సమస్య, మంచినీటి సమస్య కూడా ఉందని చెప్తున్నారు. అందుకని ఈ సమస్యలన్నింటినీ అధికారుల దృష్టికి పోయి అధికారుల దృష్టి తీసుకొని పోయిన తర్వాత ఆ సమస్యలను మళ్ళీ పరిష్కరించేంత వరకు ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేస్తాము. రకరకాల వినతులు కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందుకాబట్టి సామాజిక చైతన్య యాత్ర అంటే ఏదో వచ్చి పోవడం కాకుండా ప్రజల సమస్యలు, ముఖ్యంగా మహిళల సమస్యలు కానీ, అలాగే విద్యార్థుల సమస్యలు కానీ, కుల వివక్షతకు సంబంధించిన సమస్యలు కానీ, ఈ సమస్యలు అన్నింటినీ తీసుకొని పోయి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఇక్కడున్న రాజకీయ నాయకులు కూడా చెప్తున్నారు, ఏది ఎలక్షన్లకు ఓట్లు అడిగి వేయించుకుంటున్నారు కానీ మా సమస్యలు ఏం పరిష్కారం కావడం లేదు. ఇప్పుడు ఏమమ్మా రోడ్డు అంటే మేము వైసీపీలో ఉన్నాం కదా, మాకేమా బిల్లులు రావడం లేదు, మేమేం చేసేమమ్మని వాళ్ళు వైసీపీ వాళ్ళు సర్పంచ్లు అంటున్నారంట. ఎవరైనా వైసీపీ అయినా తెలుగుదేశం అయినా ఇంకొకరైనా ఎవరైనా కానీ ప్రజల సమస్యలు ఏవైతే ఆ ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా వాళ్ళు ప్రజాప్రతినిధులు మాత్రం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకాబట్టి ఈ సామాజిక చైతన్య యాత్రలో వచ్చే సమస్యలన్నింటినీ కూడా అధికారుల దృష్టి తీసుకొని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా మరీ మరీ చెప్తున్నాము. అందుకాబట్టి 14వ తేదీన అంబేద్కర్ నగర్, అనంతపురం అంబేద్కర్ నగర్ లో కూడా పెద్ద ఎత్తున సభ కూడా ఉంటుంది. ఈ సమస్యలన్నింటినీ కూడా ఎవరైతే ఈ సమస్యలకు ఉన్న వాళ్ళ అధికారులు ఎవరైనా రాజకీయ నాయకులు, సర్పంచులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ దృష్టికి కూడా తీసుకొని పోతాం. పలాని గ్రామంలో, పలాని నియోజకవర్గంలో, పలాని మండలంలో కూడా ఈ సమస్యలు ఉన్నాయని కూడా వాళ్ళకు కూడా తెలియజేస్తాము. అందుకని ఈ ఏరియాలో ఉండే మహిళలు కూడా చెప్తున్నారు, మాకు సమస్యలు ఇలా ఉన్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా ఉపాధి కూలీలు సమస్యలు చెప్తున్నారు. ఇప్పుడు 4 వారాల నుంచి కొంతమంది బిల్లులు పడలేదు అంటున్నారు. గతంలో బిల్లులు పడ్డాయి, ఇప్పుడు ఇంకా 4 వారాల నుంచి బిల్లులు పడడం లేదు. కొంతమంది 6 వారాల నుంచి పడలేదు, కొంతమంది 16, 10 వారాల బిల్లులు కూడా పడలేదని గ్రామాల్లో చెప్తున్నారు. ఇప్పుడు బుక్కరాయ సముద్రం నుంచి అనంతపురము, బుక్కరాయ సముద్రము, నార్పల ఈ గ్రామాలన్నీ తిరుగుకుంటూ వస్తున్నాం. చాలా సమస్యలు చెప్తున్నారు. ముఖ్యంగా మంచినీటి సమస్య, దళిత ఏరియాలలో ఉండే మంచినీళ్ళ సమస్య చెప్తున్నాం. పక్కన ఉన్న ఏరియాలో నీటి ట్యాంక్ ఉంది, ఆ ట్యాంకుకు నీళ్లు ఎడవడం లేదు. పక్కన ఉన్న గ్రామంలో, ఈ అమలదిన్న పక్కన ఉన్న గ్రామంలో చెప్తున్న సూర్యాపల్లిలో దాదాపు 15 సంవత్సరాల నుంచి నీళ్లు ట్యాంక్ కట్టారు, కానీ ఆ ట్యాంకుకు నీళ్లు సప్లై లేదు. ఇప్పుడు గండికోట రిజర్వాయరు వేస్ట్ నీళ్ళు వేస్టేజ్ వాటర్ పోతుంది, కానీ ఆ వేస్టేజ్ వాటర్ మాకు ఆ ట్యాంకుకి నింపితే మా రోజువారీగా వాడుకునే సరిపోతుంది. మా గ్రామంలో అసలు మేము దళితపేటలో 250 కుటుంబాలు ఉన్నాయి. ఇంతవరకు కూడా 15 సంవత్సరాల ట్యాంకు నిరుపయోగంగా ఉంది అనేది కూడా వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అట్లనే దళితుల్లో ఉన్న ఏరియాలు కానీ, బీసీ ఉన్న ఏరియాలు కానీ ముఖ్యంగా కరెంటు సమస్యలు చెప్తున్నారు. ముఖ్యంగా కరెంటు లేదు, స్తంభాలు ఉన్నా కానీ తీగలు సరిగా లేవు. అలానే గ్రామాలు అయ్యేసరికి ఇళ్ళ మీద తీగలు ఉంటున్నాయి, పిల్లలు పైకి ఎక్కినా కానీ మాకు ఇబ్బందికరంగా ఉంది అనేది కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. అందుకు ఇలాంటి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసే విధంగా మేము మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని కూడా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాము.